కర్నూలులో సమిష్టి కృషితో జిల్లాను అభివృద్ధి చేద్దామని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి జిల్లా అధికారులతో పేర్కొన్నారు. శనివారం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కర్నూలు కలెక్టర్గా ఫస్ట్ పోస్టింగ్ అని తెలిపారు. జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించేందుకు అధికారులందరూ సహకరించాలని కలెక్టర్ కోరారు. కలెక్టర్లుగా నియమితులైన వారందరితో ముఖ్యమంత్రి మాట్లాడారని, జిల్లాలను అభివృద్ధిలో అగ్రగామిగా తీర్చిదిద్దాలని ఆదేశించారన్నారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రాధాన్యతలపై ప్రత్యేక దృష్టి సారించి అధికారులు పనిచేయాలని సూచించారు. ప్రజలకు మేలు జరిగే విధంగా, సంక్షేమాన్ని అందించే విధంగా, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. కోర్టు కేసులు, ఆర్టీఐ అంశాలలో అలసత్వం వహించకుండా వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. పనుల వేగం ముఖ్యమని కలెక్టర్ స్పష్టం చేశారు. వివిధ శాఖల మధ్య సమన్వయం అవసరమని, ప్రజల సంక్షేమం కోసం సమిష్టిగా పనిచేద్దామన్నారు. సానుకూల దృక్పథంతో సంతోషకర వాతావరణంలో స్మార్ట్గా పనిచేద్దామని కలెక్టర్ అధికారులకు సూచించారు. అనంతరం జిల్లా అధికారులు పరిచయం చేసుకుని పుష్పగుచ్చాలు అందించి కలెక్టర్కు అభినందనలు తెలిపారు. సమావేశంలో joint collector doctor P Navya, D R O C Venkata Narayanamma, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామ వైహం కామేశ్వరో why శ్రవణదాతో కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు శుభలగ్నమస్తు.
Madam
ధ్రువాభ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వభిదం జగతః ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విజాదైవావిజాదలిः ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠా యః రాష్ట్రమధారయः అభితిష్ఠ ప్రదన్యతः అధరేధుంతరుద్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠాः అపః క్షేత్రాన్ని సంజయన్ ఇంద్రహేన మదీధరదः ధ్రువం ధ్రువేణ హవిషాः తస్మై దేవా అభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
madam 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 ఒక్క నిమిషం
Madam madam photo madam.
ఓకే.
ఒక్క నిమిషం మేడం మేడం సైన్ చేస్తాను.
సుమనస్య మానో దివి దేవావసవో దీర్ఘమాయుః భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ
అగ్నిరివ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం
పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
శతంజీవ శరదో వర్ధమానైర్యమితి భవతి శతమితి శతం దీర్ఘమాయుః. వర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం
శతం శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః.
من الفاتحة. بسم الله الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قال الله تبارك وتعالى في الكلام المجيد الفرقان العظيم: إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. لبيك وسعديك. اللهم صل على سيدنا نبينا محمد وعلى آله وأصحابه أجمعين. مولا अमेरिका कारसाज़ा बादशाह खुदा बंदा बंदा नवाजा इलाहुल आलमीन परवरदिगार दस्तगीर आज कलेक्टर के पोस्ट पे जो मैडम बैठेंगी इलाहुल आलमीन इनके काम में कामयाबी अता फरमा, हर किस्म की आसानी अता फरमा दे। मौला हमारे कर्नूल डिस्ट्रिक्ट के लिए बेहतर साबित हो जाए और हमें वो वो चीज़ें अता फरमा दे जिसके हम मोहताज हैं। बिफज़ल सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि।
దేవుని పరిశుద్ధ గ్రంథంలోంచి యిర్మీయాకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకున్నాం. మేడం గారికి ప్రత్యేకంగా ఈ వాక్య భాగం ద్వారా దేవుడి మాట సెలవిస్తుంది. యూదా రాజుల యొద్దకు కానీ, ప్రధానుల యొద్దకు కానీ, యాజకుల యొద్దకు కానీ, దేశ నివాసుల యొద్దకు కానీ, ఈ దేశమంతటిలో మీరెక్కడికి పోయినను ప్రాకారం గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లుగా ఈ దినమున దేవుడు నిన్ను నియమించి ఉన్నాడు. Thank you madam. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, కృప కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన దివ్యమైన నామాన్ని వందనాలు చెల్లిస్తున్నాం. మా యొక్క జిల్లా కలెక్టర్గా మేడం గారిని ఇక్కడికి పంపించిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఆమెకు ఎక్కడ వెళ్ళినా ఏ స్థితిలో ఉన్న తండ్రి నిరంతరమైన దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించండి. పగటి వేళ మీ యొక్క కృపను, రాత్రి వేళ కీర్తనను, జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నిరంతరము మేడం గారికి వారి కుటుంబానికి తోడుగా ఉండి ఎక్కడికి వెళ్ళినా ఏ స్థితిలో ఉన్నా మీ యందు తండ్రి భయభక్తులు కలిగి ఈ యొక్క జిల్లా అంతటిని కూడా సుపరిపాలనగా మరి పరిపాలించినట్లుగా దీవించమని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమీన్ ఆమీన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మా జిల్లా కలెక్టర్గా ఇక్కడికి విచ్చేసినటువంటి సిరి మేడం గారికి వారి కుటుంబానికి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరము సదాకాలము తోడై ఉండును గాక. Amen, amen.
Madam okay
madam.
Madam ఇక్కడ
ఏ ఇటు చూడు బాబు, ఏ తమ్ముడు స్వామి, ఇటు చూడు స్వామి.
మేడం మేడం ఇక్కడ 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 మేడం ఇక్కడ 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 okay madam okay minority
sir.
madam okay madam madam madam.
Okay, అందరికీ నమస్కారం అండి.
Okay madam.
ఆ, కర్నూలు జిల్లాకి కలెక్టర్గా ఇవాళ ఆ, పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఇక్కడ మనకి ఆ, తాగునీరు కానీ సమస్యలు ఏమో ఉన్నాయి. అలాగే కొంత గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చే చేసే అవకాశం కూడా ఉంది. గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ అవ్వచ్చు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని పరిశీలించడం అవ్వచ్చు. అలాగే మనకి ఇక్కడ ఆ, కర్నూలు స్మార్ట్ సిటీ కూడా అప్రూవ్ అయ్యింది, దాని మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా గవర్నమెంట్ ప్రయారిటీస్ ఏమున్నాయో వాటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్గా డెవలప్ చేయాల్సిన ఆ, అవ- అవసరం ఉంది. సో దానికి కూడా ఇండస్ట్రీస్ చాలా వరకు ఇక్కడికి తీసుకురాగలిగితే మనకి అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ ముఖ్యంగా మనకి రిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎడ్యుకేషన్ కూడా, ఎడ్యుకేషన్ దీనికి కూడా మనం చాలా అంటే అందరూ అంటే అంద ఆ, ఎవరైతే రూరల్ ఏరియాస్లో ఉన్నారో అందరూ చిల్డ్రన్ కూడా బాగా చదువుకునేటట్టు ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం దాన్ని స్ట్రెంగ్తన్ చేయడము. ఆ, అలాగే ఇక్కడ శానిటేషన్ ఇష్యూస్ కూడా ఆ, కొన్ని ఉన్నాయి, వాటిని కూడా వాటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టడము. ఆ, అలాగే ఇంకా జీజీహెచ్లో కొన్ని రిపేర్స్ కూడా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ రిపేర్స్ ఎంతవరకు చే- చేశారు, ఇంకా ఎంత ఫండ్స్ కావాల్సి వస్తుంది, ఏం చేయాలి అనేది దాని మీద కూడా ఫోకస్ చేస్తాము. అలాగే పీజీఆర్ఎస్ తర్వాత మనకి గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గ్రీవియన్సెస్ ప్రజలు ఆ, ఆ, ఇచ్చే పిటిషన్స్ అన్నింటినీ కూడా, గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించి ఎంతవరకు మనం వాళ్ళకి హెల్ప్ చేయగలిగితే అంతవరకు హెల్ప్ చేయడానికి కూడా we will focus అండి. అలాగే రెవెన్యూ సైడ్కి వస్తే మనకి ల్యాండ్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దాని వరకు ఎక్కడెక్కడ మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఎలా మనం రిజాల్వ్ చేయడానికి ముందుకెళ్ళాలి అని చెప్పి దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ, అందరూ కూడా ఫ్రమ్ ఎదర్ స్టాఫ్ కానీ పబ్లిక్ కానీ ఆ, పాత్రికేయ మిత్రులందరూ కూడా ఆ, సహకరించి ఆ, ఇక్కడ కెరీర్ అంతా కూడా సక్సెస్ఫుల్గా చేయగలిగేటట్టు, అందరికీ మనం పబ్లిక్కి అల్టిమేట్గా ఉపయోగపడేటట్టు ఆ, సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన Doctor K M Reddy M D S గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.